గుంటూరులోని శారదా కాలనీలో సినీ ఆర్టిస్టుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. సినిమాలు, సీరియల్స్ నటులు, నిర్మాతలు, దర్శకులు ఒకచోట చేరి ఉల్లాసంగా గడిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. తెలుగు చలనచిత్ర పరిశ్రమ తెలంగాణకు పరిమితం కాకుండా ఆంధ్రప్రదేశ్లోనూ నెలకొల్పి కళాకారులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ సమావేశంలో వక్తలు సూచించారు. ఈ కార్యక్రమంలో మెగా ఈవెంట్ సంస్థ ప్రతినిధులు ఎన్ఎస్ నాయుడు, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఆర్ఎస్ రూపంలో మీడియా, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. వర్ధిల్లాలి మెగా మూవీ అసోసియేషన్ ఆఫీస్.
ఈ రోజు అందరం కూడా ఇక్కడ ఈవెంట్ రూపంలో కలవటం జరిగింది. ఆత్మీయ సమ్మేళనం చేస్తున్న రూపంతో ఇందుకు గాను కొంతమంది దర్శకుల్ని, ప్రొడ్యూసర్స్ని కూడా కలవ ఇన్వైట్ చేయడం జరిగింది. అందులో లోకల్లో ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా మరి రావటం చాలా సంతోషదాయకం. మనకి మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మన యొక్క రాష్ట్రంలో చలన చలనచిత్ర అభివృద్ధి చేపట్టడానికి అన్ని విధాల ప్రభుత్వం సహకరిస్తుంది. అలా సహకరించే ఈ సమయాన్ని మనం అందరం కూడా తీసుకొని కళాకారులందరూ కూడా ఏకతాటి మీద ఇక్కడ జరుగుతున్నటువంటి సినిమాల్లో అవకాశాలు పొంది, అదేవిధంగా దర్శకులను కూడా మరి మనకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేము అందరం కూడా కోరుకుంటూ ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సినిమాలు వచ్చే విధంగా, అదేవిధంగా ప్రతి సినిమా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టిస్టులే హైదరాబాద్ నుంచో బయట నుంచి ఎక్కడి నుంచో తీసుకొని రాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టిస్టులు అందరూ ఎవరైతే ఉన్నారో ఈ ఆర్టిస్టులు అందరినీ కూడా మరి తను ఈ సినిమాలో పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము అందరం కూడా ఈ యొక్క సమ్మేళనం పేరుతోటి అందరం కలవటం జరిగింది. దానికి మీడియా మిత్రులందరూ కూడా మీ సహకారం మాకు అవసరం. ఎందుకంటే ఎంతో మంది వాళ్ళ కళాకారులు ఉన్నారు, అందరికీ మేము అంత వేదిక కల్పిస్తున్నాం. మెగా మూవీ అసోసియేషన్ పేరుతోటి అనేక మంది కళాకారులకి ఇవాళ దరిదాపు రెండు వేల మంది కళాకారులు మా యొక్క అసోసియేషన్ ద్వారా ఉన్నారు. ఎక్కడ పోయినా సరే మా కళాకారులు లేని ఏ సినిమా నడవదు. అలాంటి ఈ కళాకారులు ఉన్నటువంటి మన గుంటూరులో చాలా మందికి తెలియదు, అసోసియేషన్ గురించి కూడా తెలియదు. ఇలా తెలియాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటిది ఈ యొక్క సమావేశం. దీనికాను
రాష్ట్రం విడిపోయి పదేళ్ళైంది. సినిమా షూటింగ్లు వైజాగ్లో, రాజమండ్రిలో చేసుకుని.
అందరికీ నమస్తే అండి. నా పేరు Namburi Tarun.
మెగా మూవీ అసోసియేషన్లో మేము కూడా ఒక నెంబర్ ఆఫ్గా పనిచేస్తూ ఉన్నాము. మన ఎన్ఎస్ నాయుడు గారి ఆధ్వర్యంలో దాదాపు రెండు వేల మంది ఆర్టిస్టులు ఉన్నారు. ఈ రెండు వేల మంది ఆర్టిస్టులు ఎక్కడికెక్కడికో వెళ్ళి షూటింగ్లు చేస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో మన తెలంగాణ అంతా ఇడిపోయిన తర్వాత మన రాజధానిలో బెస్ట్ ఆఫ్ మూవీలు జరుగుతూ ఉంటాయి, మంచి మంచి మూవీలు జరుగుతూ ఉంటాయి. సో మా మెగా మూవీని కూడా ఒక వెలుగులోకి తీసుకురావాలన్న ఒక ఆలోచనతో ఇలాగా ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని, అలాగే ఆర్టిస్టులందరినీ కూడా ఒక వేదిక మీద నిలబెట్టి ఇక్కడ ఒక మెగా మూవీ అసోసియేషన్ ఉంది. మరి ఇక్కడ కూడా ఆర్టిస్టులు ఉన్నారు. ఈ అసోసియేషన్ తరపున అని చెప్పేసి చాలా మంది తెలియదు కాబట్టి ఈ ఈవెంట్ ద్వారాకైనా ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ కలిగిద్ది. అలాగే మీడియా మిత్రులు కూడా మరి పలా చోట షూటింగ్ చేయాలంటే మరి పలానా అసోసియేషన్ ఉందని మీరు.